సేవ చేయాలనే ఆలోచన ఉంటే దానికోసం ఒక్కొక్కరు ఒక్కొక్క మార్గాన్ని ఎన్నుకుంటారు. అలా తన మార్గంలో 10 మందికి ఆసరాగా కాల్వ అంజలి నిలుస్తుంది. ప్రకాశం జిల్లా కొమరోలుకు చెందిన కాల్వ అంజలి తన సేవా కార్యక్రమంతో నలుగురికి ఆదర్శంగా నిలుస్తుంది. తాను పేద మహిళలకు కుట్టు మిషన్ల ద్వారా శిక్షణ ఇస్తూ ఒక్క రూపాయి కూడా ఆశించకుండా ఉచితంగా మహిళలకు నేర్పిస్తూ వారి కాళ్ల మీద వారు ఆర్థికంగా నిలబడేలా సాయం చేస్తుంది. యూనియన్ బ్యాంక్ సమీపంలోని ఒక గది బాడుగకు తీసుకుని సొంతంగా బాడుగ చెల్లిస్తూ మహిళలకు కుట్టు మిషన్ నేర్పిస్తుంది. ప్రతిరోజు 3 బ్యాచ్లకు 3 సమయాలలో శిక్షణ ఇస్తుంది. అలాగే గోపానిపల్లిలోని మరో కుట్టు మిషన్ కేంద్రంలో కూడా మహిళలకు కుట్టు నేర్పిస్తుంది. ఈ సందర్భంగా కాల్వ అంజలి మాట్లాడుతూ జీవిత పరమార్థం నలుగురికి సేవ చేయడమే అని పెద్దలు చెప్పిన మాటను ఆదర్శంగా తీసుకుని తాను కూడా 10 మందికి సాయపడాలనే ఉద్దేశంతో పేద మహిళలను గుర్తించి వారికి బట్టలు కుట్టే విధానాన్ని నేర్పించి వారి కాళ్ల మీద వాళ్ళు ఆర్థిక ప్రగతి సాధించడానికి తను కృషి చేస్తున్నానని తెలిపారు. మండలంలో మహిళలు ఆమె చేస్తున్న సేవను కొనియాడుతున్నారు.
మనకు తెలిసిన పని నలుగురికి నేర్పించే మార్గం చూపించే వారి కుటుంబాలు కూడా బాగుపడేలాగా సాయపడగలిగినప్పుడే మనిషి జీవితానికి సరైన సార్థకత లభిస్తుందని మన పెద్దలు చెప్పిన మాటలు ఆదర్శంగా తీసుకొని ఈరోజు ఉచిత కుట్టు మిషన్ సెంటర్ ఇక్కడ ఏర్పాటు చేశాను. నిరుపేద మహిళలందరికీ చాలామందికి గతంలో నేర్పించిన, ఇప్పుడు కూడా నేర్పిస్తున్నా. ఈ మిషన్ ద్వారా జీవనోపాధి పొందుతున్నారని పేద మహిళలకు ఇంకా చాలామందికి నేర్పియాలనే ఆలోచనతో ఉచిత కుట్టు మిషన్ సెంటర్ ఏర్పాటు చేశాను. నేను నేర్చుకునే సమయంలో కూడా అందుబాటులో ఉచిత కుట్టు మిషన్లు లేక చాలా కష్టపడి నేను నేర్చుకొని జీవనోపాధి సాఫీగా సాగిపోతుంది నాకు. అందుకే నాకు తెలిసిన ఈ పనిని నలుగురికి నేర్పించి చాలామంది పేద మహిళలు బాగుపడేలాగా చేయాలని కుట్టు మిషన్ సెంటర్ ఏర్పాటు చేశాను. ఈ మిషన్ నేర్చుకోవడానికి ఇంకా ఎవరైనా దాతలు ముందుకొచ్చి మాకు కొన్ని కుట్టు మిషన్లు అందజేస్తే వీళ్ళందరికీ నేర్పించి ఎన్నో వందల కుటుంబాలు బాగుపడేలాగా నేర్పించడానికి నేను సాయపడి వాళ్లకు జీవనోపాధిని అందించాలని అనుకుంటున్నా. ఇంకా ఎవరైనా దాతలు మాకు కొన్ని కుట్టు మిషన్లు అందజేస్తే చేస్తారని ఆశిస్తున్నాము.
దొనకొండ.